బాలరాజు జైలు నుండి రిలీజ్ అయ్యి వస్తాడు. అది చూసి చిన్ని చాలా సంతోషిస్తూ ఉంటుంది. కావేరి అలాగే బాలరాజు వాళ్ళిద్దరూ కూడా చిన్ని కోసం వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న చిన్ని అయితే అది చూసి చాలా సంతోషిస్తుంది. ఇక బాలరాజు రాగానే చిన్ని అయితే బాలరాజుని హగ్ చేసుకొని నాన్న అంటూ తనైతే చాలా సంబరపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చిన్నమ్మ వాళ్ళైతే కూడా అది చూసి చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న చిన్నమ్మ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు బయటకు రావడానికి చిన్ని ఎంత ఆరాటపడిందో తెలుసా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాలరాజు అయితే ఇప్పుడు నీకు సంతోషమే కదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చిన్ని అయితే ఇప్పుడు నేను హ్యాపీయే నాన్న కానీ అని చెప్పి అంటుంది. ఏంటమ్మా అని చెప్పి అడిగితే అప్పుడు మీరిద్దరూ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కదా నాన్న, మీరిద్దరూ లవ్ మ్యారేజ్ చేసుకుంటే అప్పుడు మీరిద్దరూ ఎలా ప్రపోజ్ చేసుకున్నారు? ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు? అమ్మ ప్రపోజ్ చేసిందా, నువ్వు ప్రపోజ్ చేసావా? ఎవరు చేశారు నాన్న? ఇప్పుడు నేను మీరు ప్రపోజ్ చేసుకుంటే చూడాలని ఉంది అని చెప్పి చిన్ని అంటుంది. అది వినగానే కావేరి బాలరాజు వాళ్ళిద్దరూ కూడా సిగ్గుపడుతూ ఉంటారు. ఇక చిన్ని ఆ మాట అడిగేసరికి అక్కడ ఉన్న బాలరాజు అయితే కావేరికి ప్రపోజ్ చేయడానికి వెళ్తూ ఉంటాడు. అది చూసి కావేరి సిగ్గుపడుతూ ఉంటుంది. అలా చిన్ని అయితే వాళ్ళిద్దరినీ కూడా చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక బాలరాజు అయితే కాళ్ళు ఒంటి కాళ్ళ మీద నిలబడి I love you Kaveri అని చెప్పి ప్రపోజ్ చేస్తాడు. అది చూసి చిన్ని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక బాలరాజు ప్రపోజల్ని కావేరి హ్యాట్సప్ చేసి I love you two అని చెప్తుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న చిన్నమ్మ కావేరి చిన్ని వాళ్ళైతే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక బాలరాజు అయితే అలా కావేరికి ప్రపోజ్ చేస్తాడు. అది చూసి చిన్ని చాలా సంతోషిస్తుంది. అలా వాళ్ళిద్దరిని కూడా మళ్ళీ చిన్నియే కలుపుతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.